Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఉగ్రవాదులు, పాకిస్తాన్ ఉగ్రవాదులు అంటే పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో ఉంటారు. ఆ తర్వాత భారతదేశంలోకి దొంగతనంగా చొరబడి భారతదేశ పౌరసత్వాన్ని దొంగతనంగా పొంది ఇక్కడ రికార్డ్స్ అవన్నీ కూడా మన తహసీల్దార్ దగ్గర నుంచే, మన విఆర్ఓ దగ్గర నుంచే వాళ్ళకి లంచాలు ఇచ్చి మరి వాళ్ళకి లంచాలు ఇచ్చి మరి ఇక్కడే ఉంటున్నారు, ఇక్కడ ఉండి ప్లాన్ చేస్తున్నారు, మన మధ్యలో చిచ్చు పెట్టడానికి మన దగ్గరే ఉంటున్నారు అనేది గతంలో నేను ఒక వ్యాఖ్యానం చేశాను. మీకు మీకు గుర్తుండే ఉంటుంది కర్నూలులో జరిగినటువంటి ఘటన. అదే ఘటన సంబంధించి రవితేజతో ఒక సినిమా కూడా తీశాడు గోపీచంద్ మలినేని. అదే దానికి సంబంధించి అక్కడ ఏ విధంగా ఉగ్రవాదిని పట్టుకున్నారు, ఆ రోజు ఉన్నటువంటి పోలీస్ అధికారి, ఆ రోజు అక్కడ ఉన్నటువంటి ఎండి ఎంఆర్ఓ లేదంటే డిస్ట్రిక్ట్ పనిచేసిన అధికారులు ఎవరు, వాళ్ళు ఇప్పుడు ఏ పొజిషన్లో ఉన్నారు, వాళ్ళకి సంబంధించి గతంలో మనం మాట్లాడుకున్నాం. సో ఇప్పుడు ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుంది? ఎక్కడో బార్డర్ దగ్గర పక్క దేశాల నుంచి వచ్చేటువంటి వాళ్ళు, దొంగతనంగా సముద్ర మార్గం ద్వారా వచ్చినటువంటి కసబ్ లాంటి వాళ్ళు, లేదంటే మిగతా వ్యాపారస్తులతో పాటుగా ఇంకోటి అన్నట్టుగా ఏదో మొత్తానికి వచ్చి మన దిల్సుఖ్నగర్ బాంబు పేలుళ్ళు, హైదరాబాద్ లుంబిని పార్క్ గోకుల్ చాట్ బాంబు పేలుళ్ళు, లేదంటే తాజ్ హోటల్ విధ్వంసం, ముంబై దాడులు, కాశ్మీర్లో మన పహల్గాంలో ఇలా ఉగ్రదాడులు అని మాట్లాడుకుంటున్నాం. కానీ వాటికి మూలాలన్నీ కూడా మన దగ్గర నుంచే ఉంటున్నాయి. మూలాలు ఇన్ the sense వాళ్ళకి ఆ ఆధారాలు కానీ, అక్కడ ఉండేటువంటి పరిస్థితి గురించి వివరించడం కానీ, రెక్కీ చేసేటువంటి వాళ్ళు కానీ, ఇన్ఫర్మేషన్ ఇచ్చేవాళ్ళు కానీ మన మధ్యలోనే ఉంటున్నారు అనేది ఇక ఒప్పుకోవాల్సినటువంటి విషయమేమో. ఎందుకంటే కర్నూలులో ఇంతమందిని పట్టుకున్నారు, అప్పుడు ఇన్నాళ్ళు దొరకని వాళ్ళు ఇప్పుడు ఎలా దొరికారు అని చెప్పి గతంలో మాట్లాడుకున్నాం. ఇప్పుడు కూడా సత్యసాయి జిల్లాకు సంబంధించి ఒక వార్త ఇదే చక్కర్లు కొడుతుంది. దానికి సంబంధించి చాలా సంచలనం అవుతుంది. ఏంటనేది చూస్తే, మార్కెట్ వీధిలో సత్యసాయి జిల్లా ధర్మవరంలో మార్కెట్ వీధిలో టీ స్టాల్లో పనిచేస్తున్న నూర్ అహ్మద్ అనే అధి అతన్ని ఇంటెలిజెన్స్ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. నూర్ అహ్మద్ పాకిస్తాన్ ఉగ్రవాదులతో చాటింగ్ చేస్తున్నట్టు ఐబీ అధికారులు గుర్తించి స్థానిక పోలీసులతో కలిసి ధర్మవరంలో తనిఖీలు చేపట్టగా కోట కాలనీలో నూర్ అహ్మద్ను అదుపులోకి తీసుకున్నారు. ఐబీ అధికారులు అతడి నివాసంలో తనిఖీలు చేసి పలు అనుమానిత వస్తువులను కూడా స్వాధీనం చేసుకున్నారు. ప్రస్తుతం అతన్ని అధికారులు ప్రశ్నిస్తున్నారు. నూర్ మహమ్మద్ తరచూ పాకిస్తాన్కి ఫోన్లు చేస్తున్నాడని, అక్కడ ఉగ్రవాదులతో చాటింగ్ చేస్తున్నాడని అధికార వర్గాల సమాచారం. ఒక్కడే పట్టుకున్నారు. ఇదేమీ పాత బస్తీలో పట్టుకోలేదు, తెలంగాణలో హైదరాబాద్లో ఉన్నటువంటి పాత బస్తీలో పట్టుకోలేదు, లేదు గుజరాత్లోనో లేదంటే రాజస్థాన్లో పట్టుకోలేదు, లేదు ఢిల్లీలో పట్టుకోలేదు, అలహాబాద్ దగ్గర ఇంకో చోట పట్టుకోలేదు, ఉత్తరప్రదేశ్లో పట్టుకోలేదు, కాశ్మీర్లో కాదు పట్టుకున్నది. కనీసం ఈ మధ్యకాలంలో ఉగ్రవాదులకి కూడా ఈ మధ్యకాలంలో కూడా గత ఐదేళ్ళు అంతకుముందు నుంచి కూడా ఇక కర్నూలు ఆ ఏరియాల్లో ముఖ్యంగా ఉగ్రవాదుల కదలికలు ఎక్కువగా ఉన్నాయి, వాళ్ళకి సానుభూతి పరుల కదలికలు ఎక్కువగా ఉన్నాయి. ఐసిస్కి సంబంధించిన వాళ్ళు కావచ్చు, లష్కరే తయిబాకి సంబంధించిన వాళ్ళు కావచ్చు, జైషే మహమ్మద్కి సంబంధించిన వాళ్ళు కావచ్చు, ఇక్కడే ఉన్నారు. వాళ్ళని ట్రైన్ అయ్యి ఇక్కడ పంపించారు. బాంబులు కూడా బయటపడ్డాయి, పేలుడు పదార్థాలు స్వాధీనం చేసుకున్నారు ఇద్దరిని. అలాగే విజయనగరం దగ్గర ఒకళ్ళని అదుపులోకి తీసుకోవడం జరిగింది.
ఇవన్నీ కూడా చూస్తుంటే ఏమనాలో కూడా తెలియని పరిస్థితి. మనం ఏ సమాజంలో బతుకుతున్నాం, మన భద్రత ఎంత, మన ప్రాణాల విలువ ఎంత అన్న అనుమానాలు కలుగుతున్నాయి. సో మొత్తానికి అక్కడైతే పట్టుకున్నారు. వాస్తవాలు ఇంకా పూర్తి స్థాయిలో ఏం జరిగింది, ఏం చేయడానికి ప్లాన్ చేశారు అన్నటువంటి విషయాలు బయటికి తెలియాలి. For more updates keep watching the Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.